చెడు కొవ్వు కరిగించే ఐదు నేచురల్ ఫుడ్స్ తెలుసుకుందాం. ఈ రోజు మీకు చెడు కొవ్వు, బ్యాడ్ ఫ్యాట్స్ కరిగించే ఐదు నేచురల్ ఫుడ్స్ చెప్తాను. ఇవి డైలీ తింటే ఫ్యాట్ బర్నింగ్ ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతుంది. ఒకటి అవకాడో. అవకాడోలో ఉన్నటువంటి హెల్దీ ఫ్యాట్స్ మీ బాడీలోని బ్యాడ్ ఫ్యాట్ని బయటికి తీయడంలో హెల్ప్ చేస్తాయి. రోజుకి అర అవకాడో తింటే మెటబాలిజం వేగంగా పనిచేస్తుంది. ఇక రెండు, బాదం అంటే ఆల్మండ్స్. బాదంలో ఉన్న విటమిన్ ఈ ప్లస్ ఫైబర్ వల్ల శరీరం చెడు ఫ్యాట్ని స్టోర్ చేయదు. ఉదయం ఐదు నుండి ఏడు బాదంలు తింటే చాలు. ఇక మూడోది గ్రీన్ టీ. గ్రీన్ టీలో ఉన్నటువంటి క్యాటకిన్స్ చెడు కొవ్వును కరిగించే ఫ్యాట్ బర్నింగ్ ప్రాసెస్ని యాక్టివ్ చేస్తాయి. రోజుకి ఒకటి లేదా రెండు కప్స్ సరిపోతుంది. ఇక నాలుగోది పెరుగు అంటే కర్డ్. పెరుగులో ఉన్నటువంటి గుడ్ బ్యాక్టీరియా మీ గట్ని సరిచేసి డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది. దాంతో బెల్లీ ఫ్యాట్ సహా బ్యాడ్ ఫ్యాట్ కరగడం వేగంగా జరుగుతుంది. ఇక ఐదోది నిమ్మరసం, లెమన్ వాటర్. ఉదయం వామ్ వాటర్ ప్లస్ లెమన్ తాగితే లివర్ డిటాక్స్ అవుతుంది. లివర్ క్లీన్ అయితే బ్యాడ్ ఫ్యాట్ కరిగే స్పీడ్ రెట్టింపు అవుతుంది. ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి.